నాయుడుపేట డాక్టర్ బీఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో డయేరియా బారిన పడిన విద్యార్థులను కొందరని ప్రాంతీయ ఆసుపత్రి గూడూరు నందు చేర్పించిన నేపథ్యంలో విద్యార్థులను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి పరామర్శించారు విద్యార్థులను పరామర్శించిన అనంతరం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి మీడియాతో మాట్లాడారు ఆలసత్వం అనేది కనిపిస్తూ ఉంది విషయం తెలిసిన వెంటనే నేను జిల్లా కలెక్టర్ గారితో అదేవిధంగా డిసిఓ మరియు డిఎంఎన్హెచ్ఓ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గారితో అందరితోనే మాట్లాడటం జరిగింది విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు రావడం స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది కొంచెం తీవ్రంగా అస్వస్థత గురినటువంటి పిల్లల్ని ఏడుగురిని నెల్లూరు జనరల్ హాస్పిటల్ పంపించారు జనరల్ హాస్పిటల్ తోటి అక్కడ ఉన్నటువంటి పిడియా టిషన్తో నేను మాట్లాడడం జరిగింది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది కూడా ఆవిడపేట ఏరియా ఆసుపత్రి సూందూరుపేట హాస్పిటల్ అదేవిధంగా గూడూరు హాస్పిటల్ కొంతమందికి ఏడుగురు పిల్లలకి కొంచెం అబ్జర్వేషన్ సాల్సిన వాళ్ళని నెల్లూరు జీజిఎస్లో కూడా పెట్టడం జరిగింది పరిస్థితి బాగుంది స్టేబుల్గా ఉంది ఎవరికైతే ఇబ్బందులు పెట్టుకోవాలి ఇద్దరు పిల్లలకు మాత్రం కొంచెం ఎల్లూరు టీడీఎస్లో ఇబ్బందులు వాళ్ళని కూడా స్పెషలిస్ట్ పర్యవేక్షణలో చూపడం జరుగుతుంది ముఖ్యంగా మనకి పరిసరాల్లో పరిశుభ్రత అదేవిధంగా ఫుడ్ ప్రిపరేషన్ వంట వంట చేసే టైంలో కొంచెం ఇబ్బందులు గుర్తించాము వాటి అన్ని సంబంధించి వాళ్ళ మనతో పాటు మన సాంఘీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు జరిగితేఫట్ వస్తుంద హాస్పిటల్ కూడా సో ఏదైతే కరెక్ట్ చేయవలసిందో జస్ట్ సార్ మాకు డైరెక్షన్స్ ఇచ్చారు రెండు మూడు రోజులు మొత్తం పరిస్థితి చేసినట్టు మరి రెండు మూడు